మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
మాకు చూస్తే మేము ఇక్కడికి వెళ్ళి పాములు వస్తున్నాయి, అన్నీ వస్తుంది.
రోజుకొక తేలు, రోజుకొక పాము కొడుతున్నాం అన్న మేము.
రేవంత్ రెడ్డి సార్ మాకు ఏ సాయము అందుతలేదు.
గరీబులు అంటే అడవి నుంచి చెట్టు కింద బతికిన వాళ్ళే లెక్క చూస్తున్నారు కానీ మమ్మల్ని ఒక మనిషి లెక్క చూస్తలేరు.
అయ్యా ఆశాజ్యోతి ఆ సీఎం రేవంత్ రెడ్డి సార్కి మా నమస్కారాలు. మేము నక్కల ఆదివాసీ గిరిజనులము. ఈ మా కుటుంబాలు హైదరాబాద్లో వచ్చి జీవిస్తూ ఉన్నాము. అయ్యా మాకు దయచేసి కరెంట్ లేదు, నల్లా లేదు, నీళ్లు లేదు. ఏ అడిగినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మేము తెలంగాణ స్టేట్లో బతకాలని కోరుకుంటున్నాము.
Welcome to aakeru news. మన ముందున్నారు నక్కల సామాజిక వర్గానికి సంబంధించిన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Kaliwala Prakash గారు. ఆయనతో మాట్లాడి నక్కల కులం అంటే ఏంటి, వాళ్ళ సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయి, నక్కల కులం యొక్క చారిత్రక నేపథ్యము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి ప్రకాష్ గారు.
నమస్తే.
నక్కల కులం, అదేవిధంగా మన తెలంగాణలో అయితే పిట్టలోళ్ళు అంటారు కదా, ఈ నక్కల అని ఎందుకు వచ్చింది, పిట్టలోళ్ళు అని ఎందుకు వచ్చింది?
మా కులము నక్కలనే నిజంగా. ఈ పిట్టలు పట్టుకునేది, కుందేలు పిట్టలు ఏదేదో జంతువు కొట్టుకుని అడవిలో కాల్చి తింటాం కదా, అది జనాలు చూసేది. చూసినాక వీళ్ళు పిట్టలు కొట్టి తింటారు, పిట్టలు అని పేరు పడిపోయింది నక్కలు.
అసలు కులం పేరు నక్కలోళ్ళు. మరి నక్కల అని ఎందుకు వచ్చింది?
సార్ నక్కలు కొట్టేది ఇది మన ఆకాశంలో రెండు పందులు ఉంటాయి కదా, గర్ద గర్ద అంటారు కదా, ఆకాశంలో ఉంటాయి కదా పెద్ద రెక్కది రాబందులు, దాన్ని రణపందులు అంటారు.
రాబందులు చాలా పెద్ద,
అది ప్లేన్ అట్లా దిగుతాయి, అది దాన్ని వేటే చేసేది.
అట్లాంటి వాటిని కొట్టి
ఈ జింకలు, చిన్న చిన్న జింకలు, ఇట్లే నక్కలు, అడవి పందిలు, ఏ అడవిలో ఏమున్నా తేనుండినా తీసేదే. భయం అంటూ లేదు. ఇప్పుడు ఈ కాలంలో భయం ఉంది, లేదు.
అప్పుడు లేదు
ఆ కాలంలో అక్కడే ఆడే కాల్చి తినేది, ఆడే పండుకునేది. పులి ఉన్నా, ఆనే ఉన్నా, జింక ఉన్నా, ఏ అడవి పాములు ఉన్నా కూడా ఆ కాలంలో మాకు ఏమి తెలియదు.
ఆహా,
అట్లా తాత ముత్తాతలు నడుస్తూ మా దేవతలే, నాలుగు కులాలు దేవతలు ఉండే.
మీరు ఏ అడవిలో పుట్టినరు?
భద్రాచలం సైడ్లో అన్నారు. నేను పుట్టింది నాకే తెలియదు. ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు. అమ్మ నాన్న అమ్మ నాన్న చచ్చిపోయింది.
యాభై ఐదు.
ఎక్కడ సస్తే ఆడే గుంతలు వేసి పారేసేది, అది కూడా గుర్తులేదు. అమ్మ నాన్నని కూడా ఎక్కడ మట్టి చేసినామని కూడా గుర్తులేదు.
ఓ
సచ్చినాక భయం కదా సార్, ఆడ మట్టి చేసి ఎక్కడిగా జంపు చేయాలని వేరే జాగాలో వెళ్ళిపోయేది భయంతో.
అంతే.
ఆడ ఉండేది కాదు.
ఎట్లా చనిపోయారు మీ అమ్మ నాన్న మరి?
అదే అడవిలో ఆవిడ వంద సంవత్సరం అయ్యా, ఏ రోగాలు లేదు.
అమ్మకి
అమ్మ నాన్నకు మా తాత అన్నీ వంద సంవత్సరాలే దాటి దాటిపోయి మొత్తం సార్ అన్ని రాజ్యం తిరిగేనాము. ఈ ఊరు మనం ఊరంతా లేదు, సంచారమే జాతి.
సంచారమే,
సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందం ఏదున్నది, సంచారమే ఎంతో బాగున్నది. ఇల్లు పొల్లు లేని ముల్లే మూట లేని వెంబడించే వెర్రి జ్ఞాపకాలు లేని సంచారమే జ్ఞాన సంచారమే గుణ సంచారమే, ఆ సంచారమే ఎంతో బాగున్నది.
ఒక ఊరంటూ లేదు.
లేదు లేదు, అమ్మ నాన్న ఊరు లేదు, తాత తాతి ఊరు లేదు, వాళ్ళ నాన్న నాన్న ఊరు లేదు, ఏ ఊరుకు లేదు. ఇప్పుడు మాకు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు సిటీ సిటీలో వచ్చినాము కాదు.
ఒక దగ్గర ఉంటున్నారు. మీరు పుట్టింది ఎక్కడ? ఏమో సరే భద్రాచలము ఇంకేదో అంటున్నారు కదా,
తమిళనాడు భద్రాచలం అదే సైడ్లో తిరిగిరి. ఎక్కడ పుట్టినంత తెలియదు, అమ్మ నాన్న కూడా చెప్పలేదు.
తెలియదు. పోనీ మీ మీరు ఆ ఐదేళ్ల వయసు పదేళ్ల వయసు వరకు ఎట్లా ఏం చేసేది? అమ్మ నాన్నతో వేటకి పోయి వెళ్ళేదా? ఎట్లా ఉండేది అది చెప్పు.
ఐదు సంవత్సరాలు వాళ్ళు సాకిరు, ఐదు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు అనుకో. తర్వాత నేర్పించింది, ఇది ఇట్లా పట్టుకుంటే జంతు పడతాయి, ఇట్లా పోతే జంతు పడతాయి, అడవి పంది కొట్టాలంటే ఇట్లా కొట్టాలి, ఈ పులి వచ్చిందనుకో భయం పడకూడదు, నిలబడాలి గట్టిగా, గట్టిగా నిలబడితే అది కూడా భయం పడిపోతుంది. అట్లా.
మీరు మీరు చూసిరా మీ ఎప్పుడన్నా పులి పులి వచ్చినప్పుడు అడవిలోకి మీరు పోయినప్పుడు చూసిరా?
అమ్మ నాన్న చెప్పిరు కదా, పెద్ద పులి వచ్చిందనుకో మనం పారకూడదు, పారిపోతేనే తింది ఆశపడుతుంది అది. మనం కూడా గట్టిగా నిలబడితే అయ్యో నాతో వాళ్ళే పెద్దోడు నన్నే చంపేస్తారని భయపడి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇది వాస్తవం.
ఇంకా ఏ జంతువులు మీరు బాగా వేటాడతారు?
మనం ఈ నక్కలే సార్, ఈ నక్కలు చెప్పిన కదా రణపందులు ఎక్కువ తినేది అదే మేము.
నక్కలు.
ఈ జింకలు ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, ఈడ కూడా కొట్టి తిన్నాం మేము.
నక్కలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కువ? ఉన్నాయా? <laughs> ఎక్కడ?
ఆ రైల్వే స్టేషన్ ఉంది కదా సార్ వరంగల్ది, పైన చెట్టు ఉంది చూడు, petrol bank petrol diesel company ఉంది కదా,
అవును అవును, ఆయిల్ డిపోట్,
ఆడే సంవత్సరం ఉన్నాం, ఆడే సంవత్సరం ఉంది. ఈడ మన నర్సాపూరు, ఈ కొమరల్లి, ఐలల్లి అన్నీ వేటే చేసి తిన్నాం.
నర్సంపేట నర్సంపేట. వేట చేయడానికేనా సంచార జీవితం వచ్చేది? సంచారం.
పిల్లలు పూల మీది ఫ్లోర్ ప్లాస్టిక్ వచ్చింది, అది చెన్నైతో దొరుకుతాయి. అది తెచ్చి మన చేత్తో కుట్టి దాన్ని చెట్లు చేసి పిల్లల్ని పంపించేది. మాకు రాత్రిపూట అన్నం లేదంటే అడవిలో పోయేది, భార్యలను ఊరు పంపిస్తాము అన్నం అడుగురామని. మాకు ఏమన్నా దొరికితే తెచ్చి దాన్ని ఉప్పు కారం తెచ్చి, అంటే మసాలా కాదు, ఏదో మిరపకాయలు ఇంత ఉప్పు ఉంటే చాలు.
<laughs> అచ్చా, అంతేనా? మీరు అక్కడనే కాల్చుకొని తిని ఇంటికి వచ్చి మంచిగా తాగి వచ్చేసి అక్కడనే కాల్చుకొని తిని వస్తారా?
ఎవరైనా ఇంట్లో పది కాలు అలా తింటాము, సంచిలో పెట్టుకొస్తాము. జోలిగిలు ఉంటాయి మాకు, ఏటకి పోతే జోలిగిలు పట్టుకోవాలి ఇట్లా.
ఆహా.
మేము ఎంత తింటాము, ఎంత పెట్టుకొస్తాము మనకే తెలియదు.
నక్కల మీదనే ఇంత ప్రేమ ఎందుకు మీకు?
దాని ముఖం చూస్తే మంచిదే, వాని ఎముకలు చూస్తే మంచిదే, వాడి పొట్ట చూస్తే కూడా మంచిదే.
ఆ! ఆ!
ఈ రోగం రాదు.
ఆహా!
అది ఇప్పుడు మనం తక్కువ అయింది, మాకు రోగాలు వచ్చింది.
<laughs>
అందరూ ముసలోళ్ళు అయ్యి వంద సంవత్సరాలు దాటేసి వచ్చింది మా వాళ్ళు.
అచ్చా! ఈ నక్కలు లేకపోవడం వల్ల మీకు మీకు ఆరోగ్యం దెబ్బతిన్నది.
ఇబ్బందులు, ఈ రణపందలు, రణపడతలు, ఆ గడదారు పైన ఉంటాయి చూడ ఆకాశంలో, అది మనుషుల్నే తింటాయి.
ఆ! ఆ! ఆ!
ఈ నక్క కూడా మనుషుల్నే తింటాయి.
అవును. ఆ! దాన్ని మీరు తింటారు.
ఈ నక్క కూడా దాన్ని మేము తింటాం, మంచిగా ఉంటుంది.
మంచిగుంటదా? ఒక ఒక నక్క ఎన్ని కిలోలొస్తది?
ఐదు కిలోలు సార్, ఎండి పెడితే రెండు కిలోలే.
ఆ! అంటే మరి మీరు నక్కని పట్టడానికి ఎట్లా ఏం ప్లాన్ చేస్తారు?
ముంసి, నక్కలు, అడవి పిల్లిలు ఎట్లా ఉంటాయంటే పొద్దున మన మడీలు ఉంటాయి కదా సార్, దాని మడీలు గింజలు గింజలు వేస్తారు కదా, అది పొద్దున్నే పోయి పొద్దున్న పోయి చూస్తే ఇప్పుడు మన కాలినడకలు కనపడతాయి.
హ్మ్. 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 ఆ! హ్మ్. పాదముద్రలు. అచ్చా!
పులిది కనపడతాయి, నక్కది కనపడతాయి, జింకది కనపడతాయి.
ఓకే. ఆ!
అది గుర్తింపు మాకు, అది నిశాని.
ఆ! ఓకే. అట్లా అట్లా చూసిన తర్వాత దాన్నేం చేస్తారు?
అది పాజులు పాజులు ఉంటాయి, పొలాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మడిలో నడిచే చోటు ఉంటాయి కదా, ఆ దానిలో రెండు ఉంటాయి పొలా ఇట్లా ఇట్లా అని, ఇది ముందు ఉంటాయి, ఇది కింద ఉంటాయి, దారం ఇటు ఉంటాయి, అది కట్టేస్తాం.
హ్మ్. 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 ఆహా!
అట్లా పది జాగాలు మంచి మంచి జాగాలు చూసి సెట్ చేసి కట్టేస్తాం.
హుహు.
కట్టేసి ఇంటికి పోయి ఏదో ఊర్లోకి వస్తారు సద్యన్నము, భార్యలు పోయి సూజీ పిన్నలం కొని ఆ సద్యన్నం తిని మళ్ళీ నాలుగు గంటలంటే తిరిగేటాము, ఈ ప్రాణులు తిరిగేటాము.
హ్మ్. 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 ఆహా! అచ్చా!
మనం మొదలు వేసినప్పుడే రాదు అది, వాళ్ళు తిని వెళ్ళిపోతారు కదా.
ఆ! ఏ ఏ నాలుగు గంటలకి?
మేము పొద్దునేస్తాము, సాయంత్రం నాలుగు గంటలకి.
స అచ్చా! సాయంత్రం నాలుగు గంటలకొస్తాయి అవి. హ్మ్.
అప్పుడు నాలుగు వచ్చిన అనుకో మనం పోయి ఆ ఊ ఢా అని తిరుగుతూ ఉంటే అది ఇట్లా ఇట్లా వద్దాడుతుంది కదా, పొలాలు పడిపోతే పోయే జాగా కనపడదు కదా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ చెట్టు ఏమవుతుంది, గల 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 అప్పుడు గుర్తు వస్తాయి, ఆడ పడిపోయింది.
అవుతు అట్లా ఎంతమంది వెళ్తారు మరి? అందరికీ సమానంగా పంచుకుంటారా అక్కడ మాంసాన్ని?
సార్ దానిలో కూడా మా జాతి నీ జాతి ఇంత పిల్లి కొట్టినా ఐదుగురు పోయినా పంచుకునేది, పది మంది పోయినా పంచుకునేది, ఎక్కువ రావాలని అవసరం లేదు, ఇంత వచ్చినా చాలు.
ఆ! ఎట్లా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వరకు ఆ సంప్రదాయం ఉంది.
ఒక ఉడత పట్టినా గాని
పది భాగాలు ఒకటి నిడిచిపెట్టి ఒకటి తినేది కాదు. అబద్ధాలు చెప్పరు.
ఆ! మీతో పాటు వేట వేటకొచ్చే కుక్కలు అవి ఉంటాయి గదా!
అబద్ధాలు అంటే పని చేసేది మన రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళే.
మరి జంతువులతో పాటు ఉరకాలంటే బాగా ఆహ్, స్ట్రెంత్ ఉండాలి. బలం ఉండాలి గదా!
అప్పుడు బలం ఉండాలని చెప్తున్నా కదా సార్.
ఆ!
ఉత్తమ మాంసమే తింటే బలం ఉండదా?
ఆ!
ఏమీ లేదు, నీళ్లు మాంసము అంటే బలమే ఉండదా?
<chuckles> ఆ! అంతే.
మా తాత పులితో కూడా ఫైట్ చేసిండు.
కొట్లా అచ్చా! ఏం పేరు మీ తాత పేరు?
వన్నే గౌడా గౌడా.
ఆ! వన్నే? వన్నే గౌడ. పులిని గూడా ఫైట్ చేసిండా? మరి చంపిండా? పులిని చంపిండా?
ఇప్పుడు కూడా చంపుతున్నారు రాయా. కొద్దిమంది మా మందులు అడవిలోనే ఉన్నారు.
హ్మ్.
గవర్నమెంట్ జాగాలు ఇచ్చేసిరి, అడవిలో సైడ్లు ఇచ్చేసి ప్లాట్లు ఇచ్చేసిరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా సిటీలో కాదు, పోయి అడవిలు ఇస్తే అడవి మనిషి అడవిగానే ఉండరా చెప్పు సార్?
హ్మ్. అవును. <chuckles> ఆ!
అడవి మనిషి అడవిగానే ఉండరా
అవును. అడవిలో ఎట్లుండాలో అట్లే ఉంటాడు. అప్పుడు ఆ!
కదా? ఇప్పుడు కూడా ఉన్నారు.
మీరేమంటారు? సిటీకి సిటీ దగ్గరలో ఇవ్వాలి ఇల్లు ఇస్తే.
ఇస్తే ఇట్లా సిటీలో వస్తే కొంచెం మార్పు వస్తాయి. ఇంకొక ఆయన చూసి కూలికి పోవచ్చు, ఇంకొక ఆయన చూసి ఇసుక మోయవచ్చు, ఇంకొక ఆయన పోయి ఇటుక మోయవచ్చు, ఇంకొక ఆయన చూసి అయ్యో వానికి ఆరు వందలు వస్తాయా, మనం కూర్చుంటే ఏం దొరుకుతాయి, మనం నాలుగు వందలు నేను చేసుకుంటాం అని ఆశ వస్తాయి.
ఆ! అవును. అవును. కరెక్ట్. ఆ! ఆ!
మళ్ళీ అడవిలో పారేస్తే
మా ఎప్పుడో తరతరాలుగా వస్తున్న వేట కంటిన్యూ చేస్తారు.
చేసుకుంటాం అంతే.
అంతే కదా! ఒక్కసారి మీ కులం యొక్క ఆచారాలకు సంబంధించి ముఖ్యంగా మీ దేవతలు, మీ ఆచార పరంపర గురించి చెప్పండి.
మాది నక్కల ఆదివాసులు ఉంటే నాలుగు కులాలు ఉంటాయి.
హ్మ్.
ఈ రెండు కులాలు
మళ్ళా దీంట్లో నాలుగు కులాలు ఉంటాయా? ఆ!
దీనిలో ఈ రెండు కులాలు దున్నాలు కోస్తారు, పచ్చ రక్త తాగుతారు.
ఎప్పుడు? ఎప్పుడు?
అదే దసరా పండుగ ముందుగా మా పండుగలు అన్నీ ఉంటాయి.
ఆహా!
ఈ దసరా పండుగ అని ఇప్పుడు మాకు తెలిసింది, అప్పుడు తెలియదు.
ఆ! ఓ.
కానీ ఆ టైం మాది దేవదూతలు ఉండే టైం అవి.
ఆహా! దసరా పండుగకు ముందు.
ముందు ఒక ఐదు రోజుల ముందు అనుకో సార్.
ఎన్ని రోజుల ముందు? ఓకే. ఆ!
దేవా దేవదూతలు అప్పుడు మా పెద్దలతో మాట్లాడేది మాట్లాడే సమయం అని అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ టైం ఆ టైంకు మనము పూజలు చేయాలి కంపల్సరీ.
నాలుగు కులాలు అన్నారు కదా! ఆ నాలుగు కులాల్లో ఎవరెవరు ఏంటి చెప్పండి?
నాదే పెద్ద కులాలు Kaliwala Prakash, Kaliwala మేకపోతు సార్, దున్నపోతుకు వస్తారు.
ఏంటి? కాళీ కాళీవాల. మీరేం కోస్తారు? తర్వాత?
వాళ్ళ వాళ్ళ కులానికి వాళ్ళే పెద్దోళ్ళు, మా కులానికి మేము పెద్దోళ్ళు.
బా ఆ!
మా పరంపరి నేను చెప్పినాయా కదా, ఇరవై ఏడు తరాలు
హ్మ్. ఇప్పుడు దున్నపోతును కోసే వాళ్ళని ఏమంటారు?
ఇస్లీవాడ ఇస్లీవాడ.
ఇస్లీ వాళ్ళ. ఆ తర్వాత ఇంకా ఇద్దరు?
ఇంకొక పొవారు అంటారు, వాళ్ళు దున్నపోతు కోసేవాళ్ళే.
హ్మ్. వాళ్ళు కూడా.
మన తెలుగులో చెప్పాలంటే ఈ పెద్దమ్మ దుర్గమ్మ, మా భాషలో అంటే ఇస్లీ కాళీయమ్మ, నాది దుర్గమ్మ, అది ఎల్లమ్మ.
హ్మ్. ఓ! హుహు. హ్మ్. ఆ! ఇంకా ఇంకా ఇంకొకరు? మీది దుర్గ. ఆ! ఎల్లమ్మకి ఏం కోస్తారు?
అదే మేకపోతు, ఎల్లమ్మకు దుర్గమ్మకు మేకపోతు మా రెండు కులాలకు.
హ్మ్.
దాన్ని నౌకోడు దేవి అంటారు, మా కాళీదేవి అంటాము.
నౌకడు. నౌకడు దేవికి మేకపోతు, కాళీదేవికి మేకపోతు.
మేకపోతే కాళీదేవి మేకపోతు.
తర్వాత ఆ!
పెద్దమ్మ తల్లికి అదే ఇస్లీ అంటాం కదా, పెద్దమ్మ తల్లి, దానికి దున్నపోతు.
ఇస్లీ. ఆ! ఇస్లీ మాత. ఆ!
దుర్గామాత అంటారు కదా పెద్దమాత, ఆ మాతకు కూడా దున్నపోతుకు వస్తారు.
అవును. ఆ! అంటే ప్రతి సంవత్సరము ఇట్లా దున్నపోతుని కోస్తారా? మేక మీరు మేక కోస్తారు, వాళ్ళు దున్నపోతుని కోస్తారు.
ఆస్తి పిల్లలు చచ్చిపోతే, తండ్రి చచ్చిపోతే, భార్య చచ్చిపోతే ఇడిచిపెట్టి పాడతారు.
ఆ!
ఆ దేవుడు ఆ దేవుడు మాత్రం తలకాయ పైన ఉంటాయి.
ఆహా! ఆ!
మా తాతలు ఆస్తి అడగలేవు, పాస్తులు అడగలేవు, పెళ్ళం అడగలేదు, పిల్లలు పాపలకు ఆశపడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఉండాలి మాత్రం, ఉండాలి.
దేవుడు మాత్రం ఉండాలి.
ఈ జుట్టు ఉండాలి, ఇది వద్దు.
ఆస్తు ఆస్తులు లేదు, ఐశ్వర్యం లేదు, భార్య లేదు, పిల్లలు లేదు, ఎవరు లేరు.
కావాలంటే ఆ మూట కావాలి, సద్ది.
ఏమి జుట్టు జుట్టు ఉండాలా?
ఈ జుట్టు సద్ది మూట ఉంది కదా సార్.
ఏది జుట్టు? ఓ, ఇది ఇది చూపెట్టు స్లో. ఆహా!
ఇది ఉండాలా తప్పనిసరిగా? అందరికీ ఉంటుందా?
మా అందరుగా చిన్న పిల్లలు పుట్టినప్పుడే ఇడిచిపెడతారు.
ఆ. ఆహా.
ఈయన ఆడవాళ్ళు కూడా ముట్టరు.
ఆ. ఎప్పుడు కటింగ్ చేయరా?
లే పుట్టినప్పుడు ఇంకా ఇంత ఉండే అన్నీ పడిపోయింది, ముసలోడు అయిపోయింది కదా, పడిపోతూ ఉంటాయి అట్లా అట్లా.
ఆ. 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 ఇది దేవ్ దేవుడి కోసం, దేవత దేవత కోసం.
మా దేవత కోసం ఇప్పుడు హైదరాబాద్లో వచ్చింది కొద్ది చిన్న పిల్లలు బీరా గిరా అని పోయి వాళ్ళు కటింగ్లు చేపించుకుంటారు.
సరే. ఆ.
ఇట్లా వేసుకుంటే వాడు పెద్ద మనిషి అనమాట, నాయకుడు.
ఆ. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారని అంటున్నారు కదా, ఇక్కడ ఎందుకు మరి జనగాం జిల్లా లింగాల ఘన్పూర్ మండలము పిట్టలోని గూడెం అని ఉంది.
ఉంది
ఆ గూడెంలో ఒకడు మరీ ఒక రాక్షసునిలాగా వ్యవహరించి అత్తను చంపిండు, అందరినీ చాలా ఇబ్బందులు పెట్టి అసలు మనిషి కాదు వాడు, ఒక రాక్షసులాగా చేసి. అది మీ కులం మీ దృష్టికి ఏం రాలేదా అట్లా?
రాలేదు.
ఆ.
దానికి కూడా చిన్న సమస్య అడగలయ్యా.
ఆ, చెప్పండి.
నాలుగు కోట్లు క్రిస్టియన్స్ ఉన్నారు, ఇప్పుడు తొమ్మిది కోట్లు ముస్లిం ఉంటారు.
ఆ. ఆ.
దానిలో ఒకడు దొంగ ఉండే ఉండొచ్చు కదా.
ఆ.
అందరూ పాస్టర్లు మంచివాళ్ళేనా? అందరూ బ్రాహ్మణులు మంచివాళ్ళేనా?
చెప్పండి. ఆ.
అందరూ నక్కల వాళ్ళు మంచివాళ్ళేనా?
ఆ.
జైలు ఒకడు ఉండొచ్చు కదయ్యా, పిల్లలే కదా.
అట్లనే. నక్కదేమన్నా చెప్పగలుగుతారా? ఎట్లా అంటారు సార్?
మున్సికి ఈ దీంట్లో రాయి పెడతాం ఇక్కడ. అది ఉత్సవం కానీ ఏ జింక కానీ అది ఏ ఏ జంతు అయినా వస్తున్నాయనుకో, కొట్టిందనుకో.
ఆ. ఉమ్.